హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
మేం వచ్చాక కొత్త జిల్లా ప్రకటిస్తాం. మార్కాపురంలో చంద్రబాబు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ప్రజాగళం సభ హాజరైన చంద్రబాబు విశ్వసనీయత గురించి మాట్లాడే అర్హత ఈ సీఎంకు లేదన్న చంద్రబాబు who killed బాబాయ్ అంటే జగన్కు తెలియదా అంటూ ఎద్దేవా. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రకాశం జిల్లా మార్కాపురంలో ప్రజాగళం సభకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ తాము అధికారంలోకి వచ్చాక మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాను ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రకాశం జిల్లాలో అనేక అభివృద్ధి పనులు చేపట్టామని, రాయపట్నం పోర్టుకు అన్ని అనుమతులు తెచ్చామని వెల్లడించారు. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక రామాయపట్నం పోర్టు పనులు ఆగిపోయాయని ఆరోపించారు. జిల్లాలో సుబాబుల్ ఎక్కువగా పండిస్తారని, ఏషియన్ పల్ప్ పరిశ్రమ తెచ్చానని, వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఏషియన్ పల్ప్ పరిశ్రమ పారిపోయిందని తెలిపారు. నవరత్నాలు అని చెప్పిన నవమోసాలు చేశారని మండిపడ్డారు.
అందరికీ పెద్ద ఆయన భరోసానిచ్చాడు. ఆ భరోసా ఈ రోజు మీ ఉత్సాహానికి కారణమైందని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో వెలుగొండ ప్రాజెక్టు ద్వారా మార్కాపురం నియోజకవర్గంలో ఉన్న చివరి భూముల ప్రజల వరకు కూడా నీళ్లు అందిస్తానని ఆ రోజు మాటిచ్చారు. అదే మాటకు మన పెద్ద ఆయన కట్టుబడి మన అందరికి పనిచేసి పెడతాడు. అలాగే మార్కాపురం జిల్లా మార్కాపురం జిల్లా చేసి యువతకు ఉద్యోగాలు ఇస్తానని, యువతను కాపాడుతానని, యువతకు అన్ని రంగాలుగా ముందుంటానని, యువతకు తొలి సంతకం డిఎస్సి మీద పెట్టి యువతకు.
అందుకే అడుగుతున్నా, ఈరోజు మీరందరూ కలవండి. ఈ పశ్చిమ తాలూకాలో మీరు చూస్తే ఈ ప్రాజెక్టు చుట్టి పదహైదు లక్షల మందికి తాగునీరు, దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు వచ్చేది. అదే మాదిరిగా ఈ ప్రాజెక్టు కోసం నేను అన్ని విధాలా ప్రయత్నం చేశాను. కానీ ఆనాడు డబ్బులకు కక్కుర్తి పడి కాంట్రాక్ట్ని మార్చి ఈరోజు మొత్తం డిలే చేసే పరిస్థితికి వచ్చాడు. ఆ రోజుకి ఎనభై చేస్తారా తమ్ముళ్ళు? చేశాడా మూడు రాజధానులు? మూడు ముక్కలు ఆటాడి అసలు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. నేను అందుకే మీ అందరినీ ఒకటే కోరుతున్నా, నిన్న చూశారు ఆయన ప్రవర్తన, ఎన్నికలు వచ్చాయి, ఏం చెప్పాడు మీ అందరికీ? వెలుగొండ పూర్తి చేసిన తర్వాతనే ఓటు అడుగుతానని చెప్పాడా లేదా?